ఇంత కష్టపడిన మీరు పదేళ్ల నుంచి ఏకంగా మొత్తం ప్రాణం పెట్టి పోరాడినట్టు చేశారనమాట, పార్టీ కోసం కానీ లేకపోతే సీతాఫల్ మండి కోసం కానీ. అయితే ఎక్కడో అంటే కొన్ని కొన్ని విషయాలలో మీరు చాలా లోగా ఫీల్ అవ్వడం కారణం, మొన్న జరిగినటువంటి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ విషయానికి వస్తే కనుక మీరు చేసిన కొట్లాట నిజంగా చెప్పాలంటే ఆ టైంలో ఆడపిల్ల మీరు సునీత గారు పక్కనే ఉన్నప్పుడు ఒక వ్యక్తి చెప్పెత్తి ఇట్లా చూపించినా కూడా మిమ్మల్ని అంటే అంత తక్కువ చేసి మాట్లాడినప్పుడు కూడా మీరు ఏ మాత్రం కూడా తగ్గకుండా స్పోర్టివ్గా తీసుకొని మీరు ముందుకెళ్లారే తప్ప అంటే ఎక్కడ కూడా అంటే అట్లాంటి వాటికి సమ్ టైమ్స్ మీరు ఇంత కొట్లాడిన ఇంత పోరాటం చేసిన గుర్తింపు రాని సమయంలో మీకు అసలు ఎలా ఫీల్ అవుతారు మీరు?
గుర్తింపు లేదు అనేది ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ నాకు ఇంపార్టెంట్ ఫస్ట్.
ఉమ్.
సో పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం జూబ్లీహిల్స్లో మేము తిరగడం జరిగింది. మా మీరు అన్నట్టు మా ఎఫర్ట్స్ పెట్టి పనిచేసాము. అండ్ అక్కడ కూడా మేము ఓడిపోలేదు.
ఉమ్. అంటే ఓ పక్క నుంచి డివిజన్ మెయింటైన్ చేస్తూ, ఇంకో పక్క నుంచి అక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ, ఓ పక్క నుంచి అంటే ఒక ఆడపిల్ల just your your like thirty two thirty three right ma'am?
యా,
So అంత చిన్న ఏజ్లో ఇలాంటి మాటలు పడడం కానివ్వండి, అంత తిరగడం కానివ్వండి, అంటే సమ్ టైమ్స్ అనిపిస్తూ ఉంటది కదా మనకు కూడా.
అది అఫ్ కోర్స్ ఇప్పుడు మనం అన్నిటికీ డేర్ చేస్తేనే ఈ ప్రొఫెషన్కి రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనకు తెలిసి ఇది ఎంత ఎన్ని సిచ్యు ఏం సిచ్యువేషన్స్ ఉంటాయి ఏంటి అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అవన్నీ నాకు అర్థమైంది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా. చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు నా చుట్టూ, చాలామంది సపోర్ట్ ఉంది. సో ఇవన్నీ ఏంటంటే మనం చేసిన పని ముందు అవన్నీ చాలా తక్కువ.
ఉమ్,
ఈ విమర్శలే కానివ్వండి, వాళ్ళ మాటలే కానివ్వండి, అవి అవి వేస్ట్ మన ముందు. ఎందుకంటే మన వ్యక్తిత్వం ఏందో, మన నేచర్ ఏందో, మన క్యారెక్టర్ ఏందో, మన హార్డ్ వర్క్ ఏందో మనకి మాత్రమే తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ మనల్ని చూసి ఓటేసిన, ఇప్పుడు నేను గెలిచిన అని అంటే ప్రజలు నా నేను చూసిన హార్డ్ వర్క్, నేను చేసిన హార్డ్ వర్క్ని చూసి వేసారు కాబట్టి అక్కడే నేను సక్సెస్ అయినా.
ఉమ్,
సో ఇవన్నింటినీ పట్టించుకోవాల్సిన ఇది లేదు. సో నేను వదిలేస్తా.
ఉమ్,
అంటే ఆ నిమిషంకి నాకు బాధ అనిపిస్తుందేమో అని దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయితే నేను చెయ్యను.
ఉమ్,
అది అక్కడికక్కడే వదిలేసి ఇక, ఎందుకంటే నిరంతరం బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తే మనం ముందుకెళ్ళం. అది మనం మనం అందరం అదే కదా.
ఉమ్.
మీ ప్రొఫెషన్ ఏ ప్రొఫెషన్ అయినా ఆ పొలిటి పాలిటిక్స్ అనేది ఉంటాయి, ఏ ప్రొఫెషన్లో లేకుండా ఉండయి.
అవునంట. ఉమ్.
కానీ ఇది ఇది పాలిటిక్సే కాబట్టి ఇంకెక్కువ పాలి ఇంకా ఇంకా పాలిటిక్స్ ఉంటాయి. సో దేనికైనా కూడా మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం కాబట్టి అవన్నిటిని కూడా ఇప్పుడు మంచి చేయాలని ఆలోచన, ఇంటెన్షన్ ఉన్నప్పుడు మనకి ఇవన్నీ కనిపించవు. సో అదే నేచర్తోనే వెళ్తున్నా, అదే మైండ్ సెట్తోనే వెళ్తున్నా. ఇబ్బంది అవుతున్నా కూడా దాన్ని తట్టుకొని ముందుకెళ్తున్నా. ఎందుకు ఇంతమంది ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి చేయగలుగుతున్నా కాబట్టి ఆ ఎనర్జీతో ముందుకెళ్తున్నా. సో జూబ్లీహిల్స్లో మీరు అన్నట్టు మొన్న జరిగిన తర్వాత చాలామంది కాంగ్రెస్ వాళ్ళు కాల్ చేయడం జరిగింది కూడా.
నేను అక్కడికే వస్తున్నా. కాల్ వచ్చినట్టుంది, మంచి ఆఫర్ కూడా వచ్చినట్టుంది. సో మీ గురించి విన్నటువంటి రూమర్ ఏంటంటే డిప్యూటీ మేయర్ అడుగుతున్నారని, అది ఎంతవరకు వాస్తవం అసలు?
లేదు లేదు, నేను అడగడానికి లేదు, నేను అడిగింది కూడా లేదు ఎవరిని.
ఉమ్.
గతంలో సెకండ్ టైం ఎలక్షన్ అయినప్పుడు పద్మారావు గారు ఆలోచించారు ఇద్దాము అని.
ఉమ్.
బట్ అక్కడ ఈక్వేషన్ సెట్ కాక తార్నాక డిప్యూటీ మేయర్ మన శ్రీలత గారికి ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్,
అప్పుడుండే, ఇప్పుడు లేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎటువంటి ఆఫర్స్ లేవు, ఏం లేవు. బట్ మీరు అన్నట్టు జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత మాకు కాల్స్ రావడం జరిగింది.
ఉమ్, ఉమ్,
మినిస్టర్సే స్వయంగా కాల్ చేసి వాళ్ళు ఏం డిస్కషన్ చేయలేదు, ఏం లేదు, జస్ట్ క్యాజువల్గా చేసినామని చెప్పి వాళ్ళు అనడము.
ఉమ్, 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 ఉమ్,
అంటే అది నాకు ఒక్కదానికైనా లే అన్ని కార్పొరేటర్స్ కానీ మాకు ఐడియా లేదు. సో మేము అది ఇన్ఫర్మేషన్ మా ఎమ్మెల్యే గారికి, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో మేబీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ప్రతి ఒక్కరిని అప్రోచ్ అవుతున్నారేమో అని అని నేను అనుకున్నా. కానీ అది నిజమో కాదో నాకు తెలీదు. బట్ ఎవరు వచ్చి ఎవరు అప్రోచ్ అయినా ఏదైనా కూడా ఎన్ని ఆశలు చూపించినా కూడా మేము పార్టీని వదిలే ప్రసక్తే లేదు. పదవుల కా కోసము ఆశపడి వచ్చిన వాళ్ళం వ్యక్తులం కాదు.
ఉమ్.
తెలంగాణ మూమెంట్ టైంలో నేను చిన్నగా ఉండే చాలా, నాకు ఆ మూమెంట్ గురించి తెలంగాణ వస్తే ఏం జరుగుతుంది అని నాకు అప్పుడు అవగాహన లేదు. బట్ ఎప్పుడైతే దాని గురించి ఆ హిస్టరీని తెలుసుకున్నానో అప్పటి నుంచి తెలంగాణ ఉద్యమంలో లేకపోయినా కూడా పదేళ్ళ పాటు తెలంగాణ అభివృద్ధిలో మేము ఉన్నామన్న ఆ ఏమంటారు ఆ హ్యాపీనెస్, ఆ ప్రౌడ్నెస్ అయితే నాకు ఉంది. సో అంత వారి నాయకత్వంలో పనిచేసినప్పుడు మేము ఖచ్చితంగా ప్రజల గురించి కొట్లాడి మళ్ళీ పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకొని ముందుకెళ్తాం. కానీ ఇట్లాంటి దొంగ పార్టీలకి మేము పోయి మా విలువను మేము తగ్గించుకునే ప్రసక్తే లేదు.
అంటే ఒకటి, చిన్న వయసులో గూగుల్లో ఇంటర్న్షిప్ చేసి జెన్పాక్ట్లో జాబ్ చేసి ఒక మంచి కెరియర్, మంచి లైఫ్ని వదిలేసుకొని పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత అవమానాలు, రూమర్లు, మానసికంగా మెంటల్గా చాలా అంటే చాలా అబ్యూస్కి గురవుతూ సమ్టైమ్స్ ఎందుకురా ఈ జీవితం, నేనే తప్పు చేయలేదు కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళంతా అన్న క్షణాలు కూడా మీ లైఫ్లో చాలా ఉన్నాయి చెప్పాలంటే.
ఉన్నాయి ఉన్నాయి.
సో అట్లాంటప్పుడు ఏమనిపించింది మీకు? అంటే ఇది అడగచ్చో లేదో నాకు తెలియదు, బట్
యా, అంటే ఇప్పుడు ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే అంటే జరిగే ఇష్యూసే. బట్ ఇదేంటంటే మనం అన్నట్టు పొలిటికల్గా ఇంత చాలా స్ట్రెస్ ఉంటుంది. డే ఇన్ డే అవుట్ మనం వివిధ రకాల మైండ్ సెట్ పబ్లిక్తోని కలుస్తూ ఉంటాం. ఒకళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటారు, ఒకళ్ళు మనల్ని మంచిగా రిసీవ్ చేసుకోరు. సో అవన్నీ ఉన్న అంటే at the end of the day ఇవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు అవసరమా అని అనిపిస్తుంది. బట్ అవసరమే, ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఒక స్టెప్ తీసుకోకపోతే మనల్ని చూసి ఇంకో పది మంది రావాలని మనం కోరుకున్నప్పుడు మనం స్ట్రాంగ్ ఉంటేనే కదా, మనం స్ట్రాంగ్గా నిలబడితేనే కదా ఇంకొక యంగ్ జనరేషన్ పాలిటిక్స్లోకి వస్తుంది. ఇప్పుడు నేనే భయపడో బాధపడో వెనకకు జరిగితే మళ్ళీ కొత్త తరం అనేది రాజకీయాల్లోకి రాదు. మనం అంటూ ఉంటాం ఖచ్చితంగా యంగ్ జనరేషన్ రావాలి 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 అని. మళ్ళీ రావాలి అన్నప్పుడు వచ్చిన తర్వాత వెనక అడుగేస్తే ఎవరు రారు. సో ఆ అడుగు వెనకకి వేయొద్దనే ముందుకు వెళ్తూ ఎన్ని ఛాలెంజెస్ ఉన్నా కూడా ఫేస్ చేస్తూ, ఎంత ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని హ్యాండిల్ చేస్తూ ముందుకెళ్ళాం తప్ప బోల్డ్గా ఉండి ఏమంటారు, స్ట్రాంగ్గా ఉండి స్ట్రాంగ్ మైండ్ సెట్ తోటి ముందుకెళ్తున్నాం తప్ప వెనకకైతే వెళ్ళట్లే. బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి. తట్టుకొని నిలబడితేనే మనం ఫ్యూచర్లో ఒక స్టేజ్కి వెళ్ళగలుగుతాం. తట్టుకోలేకపోతే ఇంత ఇంత చిన్న చిన్న వాటికే కృంగిపోతే ఇంకా రేపు ఇంకా పెద్ద పెద్ద ఛాలె ఛాలెంజెస్ వస్తాయి, అప్పుడు ఎలా ఫేస్ చేయాలని.
మీ ముదిరాజ్ సామాజిక వర్గాల్లో అంటే ఒక్కగానే ఒక్క ముదిరాజ్ బిడ్డ బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యంగా కార్పొరేటర్ పదవిలో ఉన్న వ్యక్తి మీరు మాత్రమే. సమ్ టైమ్స్ అంటే మీ కమ్యూనిటీ నుంచి మీకు ఎలాంటి అప్లోజ్ వస్తూ ఉంటుంది?
సో కమ్యూనిటీ పరంగా చాలా సపోర్టే ఉంది. నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది ఉన్నారు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు.
ఉమ్. అంటే పదవిలో మాత్రం మీరు ఒక్కడే ముదిరా ముదిరాజ్ బిడ్డ కింద ఉన్నారు.
లే కార్పొరేటర్స్ కొంతమంది ఉన్నారు.
ఓకే.
మనకి చా ఒక నలుగురు ఐదుగురు కార్పొరేటర్స్ ముదిరాజులు ఉన్నారు.
ఉమ్.
గతంలో అయినా ఇప్పుడైనా కూడా కమ్యూనిటీకి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తుల సపోర్ట్ కూడా ఉంది. All over like irrespective of the parties, community wise ఎవరైనా కూడా ముదిరాజ్ అనగానే మాకు మంచి సహకరిస్తారు. ప్రాబ్లం అయితే ఎటువంటిది ఏం లేదు. సో ఒకటి ఏంటంటే ఇది కమ్యూనిటీ కాదు, ఓవరాల్గా అందరూ మన వ్యక్తులు, ఒక కమ్యూనిటీని బేస్ చేసుకొని వచ్చిన ఇది కాదు. అన్ని వర్గాల వారు మనల్ని యాక్సెప్ట్ చేస్తేనే ఈరోజు ఈ పొజిషన్ ఉంటుంది. సో ఖచ్చితంగా నాకు అందరు ఇంపార్టెంటే. అండ్ మా కమ్యూనిటీలో నాకేమనిపిస్తుంది అంటే, అంటే నేను ఇది ఏదో గర్వంగా చెప్తున్నట్టు కాదు, ఈటల రాజేందర్ గారు, బండ ప్రకాష్ గారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు, వారి తర్వాత ఎవరైనా లీడర్ని చూడగలుగుతారు అని అంటే అదే లేడీస్లో ఎవరైనా ఆడపిల్లని చూడగలుగుతారంటే నన్ను చూస్తారని అయితే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, ఆ నమ్మకం కూడా ఉంది, ఆ సపోర్ట్ కూడా అట్లనే ఉంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను.
అంటే ఆడపిల్ల ఆడపిల్ల ఆ, ఆ. ఉమ్.